హలో అందరికీ, ఈరోజు మన వీడియో వచ్చేసేసి మేము India నుంచి కొన్ని ITEMS తెప్పించుకున్నాము. అది పార్సల్ వేయించింది కాదు, మా అత్తయ్య వాళ్ళ సిస్టర్ వాళ్ళు యుఎస్ వస్తున్నారు. వాళ్ళు చికాగోలో ఉంటారు. చికాగోలో మా కజిన్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇక్కడికి వస్తూ తీసుకొని వచ్చారనమాట. ఇక్కడ మెయిన్ ఏంటంటే మేము ఏం తెప్పించామంటే ఇక్కడ బెడ్షీట్స్ వచ్చేసేసి సిల్క్వే దొరుకుతాయి మనకి, కాటన్వి అసలు దొరకవు. సో India నుంచి ఎవరైనా కొత్తగా వస్తుంటే మాత్రం కాటన్ బెడ్షీట్స్, కాటన్ బ్లాంకెట్స్ ఏమైనా కావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ అవి తెచ్చుకోండి. మేము వచ్చిన దగ్గర నుంచి చాలా ట్రై చేసాము. సిల్క్వే వేస్తూ అవి కొంచెం అనీజీగా అనిపిస్తూ ఉంటాయి మనకి. వింటర్లో అవి బాగా చల్లగా అనిపిస్తాయి. సిల్క్వే ఏంటంటే కొంచెం కదులుతూ ఉంటాయి, పిల్లలు ఆడుతున్నా కూడా అది మూవ్ అవుతూ ఉంటుంది కదా, అంత ఫ్రీగా అనిపించదు వింటర్ కాబట్టి. మేము ఇప్పటి వరకు ఏం చేసాము, బెడ్ మీద ఇట్లాంటి బెడ్షీట్స్ యూస్ చేసాము. అంటే మనకి వింటర్లో మనం ఇవి కప్పుకుంటూ ఉంటాం కదా, ఇవి చాలా చలి ఆగుతూ ఉంటుంది. సో దీన్నే నేను ఇట్లా పరుపు మీద ఒకటేసి మిగిలినవి వచ్చేసి మేము కప్పుకుంటూ ఉంటాము. అంటే ఇవే చాలా తీసుకున్నాము. సో ఎవరిది వాళ్ళకే, మాకు ఒకటే ఇద్దరు ముగ్గురు అయితే కప్పుకోలేము, అట్లా నిద్రలో డిస్టర్బ్ అవుతాం అని చెప్పేసి. సో ఇప్పటివరకు నేను పరుపు మీద అవే యూజ్ చేశాను, కప్పుకోవడానికి అవే యూజ్ చేశాము. కాటన్ అనేది ఇప్పుడు తీసుకొచ్చాము కాబట్టి ఒకసారి చూద్దాము ఇంకా ఏమేమి తెప్పించాము ఏంటి అనేది. ఇది వచ్చేసేసి చిన్న పరుపు మీదకి, ఇది కింగ్ సైజ్ది, ఇది సింగిల్ బెడ్ అనమాట ఓన్లీ. నా హోమ్ టూర్ వీడియో చూస్తే ఇక్కడ రెండు బెడ్లు యూజ్ చేస్తామని చెప్పేసి చెప్పాను, ఒకసారి అది చూడండి, వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇది వచ్చేసి కింగ్ సైజ్ బెడ్ అనమాట. ఇప్పుడు మేము తెప్పించినవి కూడా ఈ రెండు తీసుకొచ్చాము. ఎందుకంటే ఇది వచ్చేసేసి ఇది సెట్ చేసిన తర్వాత నేను వీడియో తీస్తున్నాను. ఇది ఎలాస్టిక్ది, అంటే పరుపుకి సెట్ అయిపోతుంది అనమాట. ఇది అనుకోండి ఎలాస్టిక్ కాదు, జస్ట్ మామూలుగా మనం బెడ్ మీద వేసుకున్నాం బెడ్షీట్ లాగా. ఇది చిన్నపిల్లలు, నాకు 1.5 ఇయరే కదా బేబీ, అంటే ఇంకా నేను డైపర్లు ఏం మానిపించట్లేదు. ఒకవేళ మానిపించాలనుకుంటే వాళ్ళు ఒకవేళ ఇట్లా బెడ్ మీద ఏదన్నా పోసినా కూడా దీని మీద పడదనమాట. అంటే పరుపు పాడవకుండా ఉండడం కోసం ఇట్లాంటివి వేస్తూ ఉంటాం కదా, సో అలాంటిది ఇది. నెక్స్ట్ ఇంకా ఏమొచ్చాయి, నా స్వెటర్. India లో ఒక స్వెటర్ ఉండిపోయింది నాది, ఇది నాకు చాలా ఇష్టం. అప్పుడు నేను చాలా లావు ఉండి ఇది పట్టలేదు, అందుకని చెప్పేసేసి ఇప్పుడు బాగా సన్నగా అయిపోయాను కదా, ఇప్పుడైతే తెప్పించుకున్నాను. నెక్స్ట్ మన వీడియోస్లో ఈ స్వెటర్ వేసుకొని చాలా వీడియోస్ వస్తాయి. ఇవి చిన్నోడికి డ్రాయర్లు సమ్మర్లో యూజ్ చేయడానికి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ వేసి తిరుగుతూ ఉంటే ఇల్లంతా భలే ఉంటుంది. ఇవి వేసి కూడా నైట్ పడుకోబెట్టచ్చు దీని మీద. సో ఇది కంప్లీట్గా మనం వాష్ చేసుకోకుండా, ఇప్పుడు ప్రతిరోజు ఇంత పెద్దదాన్ని మనం వాష్ చేసుకోలేము కదా, ప్రతిరోజు వాష్ చేసుకొని మళ్ళీ వేస్తా ఉండడం కష్టమవుతుంది కదా. సో ఇది చిన్నదనమాట. ఇప్పుడు నేను దీని మీద ఇది వేసేసి కూడా ఇప్పుడు ఇది వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది నాకు.
ఇది చిన్న బెడ్ అంత అనుకున్నాం కానీ సింగిల్ బెడ్ అంతది కూడా రాలేదు. బట్ ఓకే, ఇది వాష్ చేయడానికి చాలా ఈజీ అవుతుంది. ఇంత వచ్చింది ఇది. ఈ బెడ్ మీదకి చాలా బాగుంటుంది. ఇంకా దీని మీద పడుకోబెట్టచ్చు. అలాగే కింగ్ సైజ్ దానికి కాటన్ది చూడలేదు కదా, ఇప్పుడు ఇది కాటన్ అనమాట కింగ్ సైజ్ బెడ్ మీదకి. ఇది కూడా ఇట్లా ఎలాస్టిక్ వచ్చేది కాదు, సేమ్ ఇలాంటిదే బెడ్షీట్ లాగా. చాలా రోజులైంది నేను కాటన్ బెడ్షీట్స్ చూడక, ఇండియాలో చూశాను. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కువ సిల్క్వి ఇదిగో ఇలాంటివే యూస్ చేసి యూస్ చేసి చాలా రోజుల తర్వాత ఇవి చూడగానే నాకు చాలా బాగా అనిపించింది. సూపర్ ఉన్నాయి కలర్స్ కూడా, కొత్తవి మా అత్తయ్య పంపించారు. Thank you అత్తయ్య. చెప్పు, నచ్చాయా నీకు?
Thank you అత్తయ్య. అది నచ్చదు కానీ ఇది నచ్చింది.
నచ్చిందా? Thank you నాయనమ్మ.
Thank you నాయమ్మ.
నాయనమ్మ పంపించింది, నాకు అత్త కదా. చూస్తున్నారు కదా కలరు, బ్లూ కలర్ సూపర్ ఉంది. ఇంక ఇది వేస్తే కూడా ఇది కూడా చాలా బాగా నచ్చింది. పిల్లో కవర్స్ కూడా ఇంకా చెప్పాను కదా, సిల్క్దే మేము యూస్ చేసాము ఇప్పటి వరకు ఈ కింగ్ సైజ్ దాని మీదకి ఎలాస్టిక్ది అని చెప్పేసి. దాని పిల్లో కవర్స్ వచ్చేసి ఇవన్నమాట. అంటే ఇంక ఇది కూడా సిల్కే ఉంటుంది. ఇవి చల్లగా ఉంటాయి వింటర్లో యూస్ చేస్తే, అందుకని ఇప్పుడు ఈ కాటన్ పిల్లోస్ ఉన్నాయి కదా, ఇవి పెట్టేసుకొని మనం హ్యాపీగా పడుకోవచ్చు. ఇవైతే అసలు చల్లగా అనిపించవు, వింటర్ అయినా సమ్మర్ అయినా ఈ కాటన్వి బాగుంటాయి. మనం ఇక్కడ ఉన్న వాషర్ అండ్ డ్రైయర్ దాంట్లో ఇది యూస్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కళ్ళు ఇండియా నుంచి వచ్చేటప్పుడు మాత్రం ఇవైతే అస్సలు మిస్ అవ్వద్దు, కాటన్ బెడ్షీట్స్.
వీటితో పాటు ఇంకో 2 ITEMS అయితే తెప్పించాను. అది వచ్చేసి స్టీల్ లంచ్ బాక్సు, దీంతో పాటు స్నాక్ బాక్స్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఇండియాలో అమెజాన్లో ఆర్డర్ పెట్టాడు మా హస్బెండ్. నార్మల్గా స్టీల్ ITEMS అన్నీ మనం ఇండియా నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా, సో అలాగే ఇది కూడా ఇండియాలో మంచి రేటింగ్ ఉన్న ఐటెం తెచ్చుకుందాము, ఇది క్వాలిటీ ఎక్కువ ఉంటేనే పిల్లోళ్ళు యూజ్ చేయడానికి వేడి ITEMS పెట్టడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇదైతే తెప్పించాము. ఇప్పటి వరకు ఏంటంటే టప్పర్వేర్ లాంటిది యూజ్ చేశాను. సో ఇంకా స్టీల్ది అయితే బాగుంటుంది అనిపించింది, అందుకే అది. నెక్స్ట్ వచ్చేసి పిగ్గీ బ్యాంక్ కావాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో గొడవ చేస్తున్నాడు మా పెద్దోడు, అందుకని చెప్పేసి అది కూడా ఆర్డర్ పెట్టేశాము అమెజాన్లో, ఇండియాదే. సో అక్కడి నుంచి వచ్చింది. పిన్ ఎంటర్ చేసేలాగా ఉండేలాగా కావాలి అని చెప్పేసి వాళ్ళ డాడీని రిక్వెస్ట్ చేశారు. సో వాళ్ళ డాడీ అయితే ఇట్లాంటిది ఆర్డర్ పెట్టారనమాట. ఇది పైనుంచి మనీ వేసుకోవచ్చు, అలాగే ఫ్రంట్ నుంచి వేయచ్చు. ఆ 2 టాయ్స్ అలాగే ఈ క్లాత్ ITEMS అనమాట. క్లాత్ ITEMS అనడం కన్నా ఎక్కువ బెడ్షీట్స్ లాంటివి తెప్పించుకున్నాను.
సో ఈ ITEMS అన్నీ తెప్పించుకున్నాను.
ఇదనమాట. ఈ కాటన్ బెడ్షీట్స్ సంగతి చాలా వరకు తెలీదు. ఇవి చాలా సంవత్సరాల నుంచి మా సిస్టర్ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళు బెడ్షీట్స్ తీసుకెళ్తూ ఉండేవాళ్ళు కాటన్వి. నాకు అప్పుడు గుర్తుండేది కాదనమాట. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూస్తూ, ఓ ఇలా ఉంటుంది కదా, నేను అప్పుడు గుర్తొచ్చింది, ఓ అక్క వాళ్ళు కూడా అప్పుడు తీసుకెళ్లే వాళ్ళు, నాకే గుర్తులేదు అని చెప్పేసి. సో ఇట్లా అత్తయ్య వాళ్ళు వస్తుంటే అయితే వాళ్ళతో తెప్పించుకున్నాను. ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది. సో ఎవరైనా సరే India నుంచి వచ్చేటప్పుడు కాటన్ బెడ్షీట్స్, కాటన్ దుప్పట్లు, కాటన్ పిల్లో కవర్స్ ఎవరైనా సరే కావాలి అనుకుంటే ఎవ్వరు మిస్ అవ్వకుండా అవి మాత్రం కంపల్సరీ తెచ్చుకోండి. అవి నీడ్ ఉంది అనుకుంటే. అవి కాకుండా సిల్క్ అయినా అలవాటే ఉంది అనుకుంటే మాత్రం సిల్క్ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడే దొరుకుతాయి, అవి అక్కడి నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మనం బెడ్షీట్స్ వింటర్లో మనం ఎలాంటి చలికి ఆగే బెడ్షీట్స్ అవన్నీ ఇక్కడ దొరుకుతుంటాయి కాబట్టి అసలు అలాంటి వాటికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఓన్లీ కాటన్ బెడ్షీట్స్ మాత్రమే మీరు తెచ్చుకుంటే బెటర్. సో ఈ వీడియో మీ అందరికీ ఏదో ఒక రకంగా ఉపయోగపడింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మనం మంచి టాపిక్తో మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు.